Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము, నాకు తెలిసి ఇంతవరకు ఎవరు చేసి ఉండరు, ఒక మంచి బ్రేక్ఫాస్ట్, టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. చాలా హెల్దీ అండి అది. ఇంకెందుకు ఆలస్యం, చేసుకుందాం పదండి. ఇది ఒక కప్పు బియ్యము, 4 రకాల పప్పులు, 1 టేబుల్ స్పూన్ అటుకులు, 1 టీ స్పూన్ మెంతులు కలిపి నానబెట్టి రుబ్బిన దోశ పిండి ఇది. ఈ పిండిని మనకి ఎంత కావాలో అంత ఇంకో చిన్న గిన్నెలోకి తీసుకొని ఈ పిండిలో ఒక హాఫ్ కప్పు సూజీ అంటే బాంబే రవ్వ వేసుకొని బాగా అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. కలిపిన పిండిని ఓ 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే సూజీ అంతా వాటర్ పీల్చుకొని మంచిగా పర్మనెంట్ అవుతుంది. ఇప్పుడు ఒక సొరకాయ, కొన్ని క్యారెట్లు తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. సొరకాయను పీల్ తీసి పెట్టుకున్న, క్యారెట్లు తలలు తోకలు కట్ చేసి పెట్టుకుంటున్నా. ఈ క్యారెట్ సొరకాయను కొబ్బరి తురిమే దాంతో తురిమేసుకోవాలి సన్నగా. క్యారెట్ సొరకాయకు లెక్కేం లేదండి, మన ఇష్టము, మీ క్వాంటిటీని బట్టి, మీ పిండి క్వాంటిటీని బట్టి మీ ఇష్టం అంతా తీసుకోవచ్చు. ఎక్కువైనా కూడా ఏం కాదు, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత హెల్తీగా ఉంటాం మనము. కూరగాయలు ఎక్కువ వేసి పిండి తక్కువ వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా వస్తాయి. ఇంతకీ మనం చేసుకునేది ఏందో నేను చెప్పలేదు కదా, vegetable punukulu. చాలా హెల్తీగా ఉండి హెల్త్కు బాగా మేలు చేసే vegetable punukulu. క్యారెట్ తురమడం అయిపోయింది, ఇప్పుడు సొరకాయ తురుముతున్నాను. సొరకాయ వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఒబిసిటీ ఉన్న వాళ్ళు సొరకాయను డైలీ మీల్లో కంపల్సరీ చేర్చుకోవాలి. చాలామంది సొరకాయ నేను తినను, నేను తినను, నాకు వద్దు అని అంటారు. ఈవెన్ సొరకాయ పొట్టును కూడా వారేయద్దండి. ఇది రిచ్ ఇన్ ఫైబరు, కాన్స్టిపేషన్ ఉండకుండా చేస్తుంది, చాలా హెల్త్కి చాలా బాగా పనిచేస్తుంది. తురమడం అయిపోయింది. హాఫ్ టీ స్పూన్ ఓమ తీసుకొని నలిచి పిండిలో వేస్తే దాని ఫ్లేవర్ బయటకు వస్తుంది. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకొని చేతిలో నలిచేసుకుంటే అది కూడా ఫ్లేవర్ బయటకు వస్తుంది. కంపల్సరీ నలిచేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూను నువ్వులు వేస్తున్నా. నువ్వులు మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ బ్లాక్ నువ్వులు వేస్తున్నా. నల్ల నువ్వులు ఇవి కూడా మీ ఇష్టము. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదానికొకటి కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ప్లాట్ఫామ్ అంతా ఒకసారి నీట్గా తుడుచుకొని, ఆల్రెడీ తుడిచిపెట్టిన మళ్ళీ ఒకసారి తుడుచుకొని కొంచెం కరివేపాకు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. చాలా సన్నగా కట్ చేయాలి. అది తీసి కట్ చేసింది తీసి పిండిలో వేసేసుకోవాలి, మనం కలిపెట్టిన పిండిలో. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, ఒక పండు మిరపకాయ తీసుకోవాలి. తీసుకొని అవి కూడా మంచి సన్నగా, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మిక్సీలో వేసేయండి. పిల్లలకు కారం అంటారు కదా, పెద్దవాళ్ళకైతే కట్ చేసుకుని వేసుకోవచ్చు. పిల్లలకైతే మిక్సీలో వేసి రుబ్బి పిండిలో వేసుకుంటే కారం అన్నది పిల్లలకు తగలదు, కారం తగలదు, మంచిగా తింటారు, ఇష్టంగా తింటారు పిల్లలు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ కట్ చేసి పెట్టుకుని పిండిలో వేసేసుకోవాలి. మా ఇంట్లో పిల్లలు ఎవరు లేరు కాబట్టి నేను కట్ చేసి వేస్తున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి. అన్నీ కలిపేసుకోవాలి మంచిగా. ఇప్పుడు తురిమి పెట్టుకున్న మన క్యారెట్, సొరకాయ బాగా గట్టిగా పిండేసి నీళ్ళన్నీ తీసి మనం కలిపెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. నీళ్ళతో వేస్తే బాగా లూజ్ అయిపోతుంది సొరకాయ, వాటర్ చాలా ఉంటుంది సొరకాయల, అందుకోసం పిండి అంతా లూజ్ అయిపోతుంది. మనకు పిండి లూజ్ అయితే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. మనం తురిమి పెట్టుకున్నంత మొత్తం నీళ్ళని పిండేసి పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. పిండికంతా సొరకాయ, క్యారెట్ బాగా పట్టేట్టుగా దాంట్లో కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ ఇట్లా వడపోసుకొని మిగిలినది కూడా, మిగిలిన తురిమింది కూడా తీసి పిండిలో వేసేసుకోవాలి. ఈ వాటర్ ఏం పారేయనండి, ఇందులో హనీ వేసుకొని నేను తాగేస్తాను, చాలా బాగుంటుంది. మీరు తాగి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. అది చాలా హెల్దీ కూడా, టేస్టీ ప్లస్ హెల్దీ కూడా, చాలా మంచిది ఆ వాటర్ తాగడం.
పిండి కలపడం అయిపోయిందండి. ఇప్పుడు గిన్నెకి చుట్టుపక్కల ఉన్నదంతా తీసేసి అంత మధ్యలో కానీ గిన్నె పైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా, ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. చూపించే విధంగా సన్నగా కట్ చేసుకోవాలి.
ఈ పునుకులల్లా కొత్తిమీర, కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుందండి. కట్ చేసి తీసి పిండిలో వేసుకోవాలి. కరివేపాకు, మునగాకు, కసూరి మేతి 3 పౌడర్ చేసుకొని అది కూడా పిండిలో వేసుకొని అన్నీ కలిసేట్టుగా బాగా చేతులతో కలపాలండి. బాగా కలపాలి, చేతులతో కలిపితేనే మంచిగా కలుస్తుంది, స్పూన్ పెడితే కలవదు. ఈ పునుకులకు చట్నీ కావాలి కదా, దానికోసమని ఒక 4 ఎల్లిపాయలు, కొంచెం గుప్పెడు కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక హ్యాండ్ఫుల్ పల్లీలు, 2 సార్లు హ్యాండ్ఫుల్ పల్లీలు వేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం లైట్ సరిపడా సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టి పల్లి చట్నీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో చిటికెడు వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. సోడా వేయకపోయినా ఏం కాదు, నేనే కొంచెం ఒక చిటికెడు వేస్తున్నా. ఆయిల్ కూడా ఏం పీలవవు ఇవి, చాలా టేస్టీగా ఉంటాయి.
అన్నీ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ సోడా అంతా దానికి పట్టేట్టుగా. కొంచెం వేసినాం కదా మనము. ఈలోగా నేను ఆయిల్ పెట్టుకున్న ఆయిల్ కూడా కాగింది. పునుకులు వేస్తున్నాను. చాలా చిన్న సైజులో వేసుకోవాలి. చాలా చిన్నగా వేస్తున్నా చూడండి. అవి పొంగి మంచి పెద్దగా అవుతాయి కొంచెం. ఎంత చిన్నగా వేస్తుంది చూడండి. మీరు కూడా అదే విధంగా అదే సైజులో వేసుకోండి, పెద్దగా వేసుకోవద్దు. కడాయిలో మనకు ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. కడాయి నిండా వేసేసుకోవాలి. నాకు బాగానే పట్టినాయి, నేను చాలానే వేసిన. మాది పల్లి నూనె కాబట్టి అట్లా పొంగొస్తుంది, నాకు వేగానే పొంగొస్తుంది. మనకు కొంచెం చూసుకొని వేసుకోవాలి. పల్లి నూనె అయితే బాగా కాగిన తర్వాతనే వేయాలి, లేకుంటే పొంగొచ్చి అంతా పొంగిపోతుంది. నాకు ఒకసారి అట్నే అయింది, మొత్తం నూనె అంతా పొంగిపోయింది. కాబట్టి నూనె బాగా కాగినాకనే వేసుకోవాలి పల్లి నూనె అయితే. మంచిగా జల్లిగంటతో రెండు వైపులా తిప్పుకుంటూ పునుకులను మంచిగా లేత గోల్డ్ కలర్ వచ్చేట్టు కాల్చుకోవాలండి. మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు కాల్చుకోండి. బాగా ఎర్రగా కాల్చుకోకండి, టేస్ట్ ఉండవు, అంత మాడినట్టు అవుతుంది. ఈ కలర్ ఉంటే సరిపోతుంది, చాలా బాగుంటాయి ఈ కలర్ ఉంటే. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. అన్నీ తీసుకొని ఆయిల్ అంతా వడిచిపోగానే తీసుకొని ఇంకొక డ్రైనర్లో వేసుకోవాలి. ఇంకా ఉన్న ఆయిల్ కూడా మొత్తం వడిచిపోతుంది. మనం ఇంకా పేపర్ మీద పెట్టాల్సిన అవసరం ఏముండదు, మొత్తం ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు రెండో వాయి కూడా వేసుకుందాం. చిన్న చిన్నగా వేసుకోవాలి, చూపించే విధంగా చాలా చిన్నగా వేసుకోవాలండి. అంత చిన్నగా వేస్తేనే అంత పెద్ద పొంగుతున్నాయి. కడాయిలో ఎన్ని పడితే అన్ని మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్ ఫుడ్ తినద్దు, ఆయిల్ తినద్దు అంటారు, కానీ మన బాడీకి ఆయిల్ కూడా అవసరమే అండి. బాడీకి ఎంత ఆయిలో అంత ఇవ్వాలి మనం. బాడీకి ఇవ్వకుంటే ప్రాబ్లం అవుతుంది అది కూడా. కాకపోతే ఏ నూనె పడితే ఆ నూనె తినకూడదు. మనం మంచి గానుగ పట్టించుకున్న నూనెతోని పల్లీలు కానీ నువ్వులు కానీ ఇచ్చి గానుగ పట్టించుకోవాలి. ఆ నూనెతో అయితే మనం కొంచెం వేసుకున్నా కూడా కూరలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. రెండో వాయి కూడా వేగిపోయింది, తీసేస్తున్నా అన్నీ. తీసేసి కొంతసేపు కడాయిలో అట్నే పెడితే నూనె అంతా ఒడిచిపోతుంది. తర్వాత తీసుకుపోయి ఇంకో కడాయిలో పెట్టుకోవాలి. ఇంకా మొత్తం ఉన్న నూనె అంతా కూడా ఒడిచిపోతుంది. డైరెక్ట్ తీసి మనం ప్లేట్లో కానీ పేపర్ల మీద కానీ వేయకూడదండి, నూనె అంతా వేస్ట్ అయిపోతుంది. ఇట్లా స్ట్రైనర్లో పెట్టుకుంటే ఈ వాయి కాగేసరికి ఆ నూనె అంతా స్ట్రెయిన్ అయిపోతుంది. అప్పుడు తీసుకొని వేరే ఇంకొక ప్లేట్లో పెట్టుకుంటే ఏం కాదు, కానీ డైరెక్ట్ ప్లేట్లో కానీ పేపర్ మీద కానీ వేయకూడదు. లాస్ట్ వాయి కూడా వేసేస్తున్నాండి, అన్నీ వేసేసిన. ఈ వాయి కూడా కాగి వేగిపోయింది, అన్నీ తీసేస్తున్నా. ఇంకా చూడండి ఎంత మంచి కలర్ కనిపిస్తున్నాయి. ఇంతకన్నా ఎక్కువ రెడ్ రాకూడదు, ఈ కలర్ సరిపోతుంది మనకు. మంచి క్రిస్పీగా ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అయిందండి, ఇచ్చినాను తినమని పెట్టినాను టిఫిన్. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. పల్లి చట్నీ, పెరుగు చట్నీ రెండు చేసిన. ఫస్ట్ పల్లి చట్నీతో టేస్ట్ చూస్తున్నారు.
నోట్లో పెట్టుకోని మంచి మంచి టేస్ట్ ఉన్నది.
క్రిస్పీగా అయినాయి కదా మంచిగా,
చాలా బాగుంది, చాలా బాగున్నాయి.
వెరైటీ పునుకులు. పెరుగు పచ్చడితో తిని చూడు ఎట్లుందో, ఎంత సౌండ్, ఎంత మంచి సౌండ్ వస్తుంది, క్రిస్పీగా కరకర కర వస్తున్నాయి.
చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.
బాగుంది.
Thank you.